Ongole QIS కళాశాలలో జరిగిన ప్లేస్మెంట్ సక్సెస్ మీట్ లో విద్యార్థులు ఆటపాటలతో హుషారు గొలిపారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డీజే ఈవెంట్ కు స్టూడెంట్స్ స్టెప్పులతో అదరగొట్టారు.
For their tireless dedication and crafting.
సర్లే అని దాల్చిన చెక్కన ధైర్యం తెచ్చుకుని ఇంటర్వ్యూ పాస్ అయితే కంపెనీ వాడు మనకిచ్చే జీతం కిలో కందిపప్పు, మనకయ్యే ఖర్చు కిలో బాదం పప్పు, మనకి మిగిలే అప్పు కిలో పిస్తా పప్పు. ఏందా మేము చేసిన తప్పు? ఇదంతా ఎలా ఉండగానే జీలకర్రంత కట్నం పట్టుకొని జిలేబీ లాంటి అమ్మాయి మన లైఫ్లోకి జిగేల్ జిగలమని ఎంటర్ అవుద్ది. మొదట్లో మసాలా సరుకులతో దంచి కొట్టిన బిర్యానీలో ఉన్న కాపురం మెల్లమెల్లగా మిల్లీ మేకర్ కర్రీలా తయారవుద్ది. ఆ తర్వాత అమీర్పేట ఎస్ఆర్ నగర్లో దొరికే ఎవర్ గ్రీన్ సాంబార్లా తయారవుద్ది. ఎవర్ గ్రీన్ అంటే నా దృష్టిలో అర్థం రుచి చచ్చిపోయిందని. ఎందుకంటే బీటెక్లో జాయిన్ అవ్వగానే EC evergreen, triple E evergreen, mechanical evergreen, IT evergreen. కానీ బీటెక్ అయిపోయిన తర్వాత మన పరిస్థితి ఏంటంటే వేసింది మామిడి టెంకాయ అయితే కాసింది పప్పాయి పండు, చదివింది ఒకటైతే చేసే ఉద్యోగం ఇంకోటి. జీవితంలో ఏదో కోల్పోయి అనుకునే లోపే మల్లెపూలతో మత్తెక్కిచ్చే అదే మంచం గులాబీ రేకులతో వీడ్కోలు చెప్పుద్ది. ఇదంతా పక్కన పెడితే కొన్ని కొన్నిసార్లు ఏమనిపిస్తూ ఉంటుందండి, మనం ఏదో ప్రయత్నించి ట్రిపుల్ ఎలక్ట్రికల్ ల్యాబ్లో కనెక్ట్ చేద్దాం అనుకుంటే డయోడ్ ఇరిగిపోతే 20 రూపాయలు అని చెప్పి వస్తూ ఉంటారు. తర్వాత చూసినట్లయితే ఒక మనం ఏదో ప్రయత్నించి పెళ్లి చేసుకుందాం అనుకుంటే అక్కడ పెళ్ళి అలా జరుగుద్ది మనది. ఒక పంతులు గారు వచ్చారు. పంతులు గారు ఏంటంటే బాగా ఏజ్ బార్ అయిపోయింది. అతను ఏంటంటే పెళ్లి కూతుర్ని బాగా చూసి ఇష్టపడ్డాడు. ఆ అమ్మాయిని మంత్రాలతో ఎలా లైన్లో పెడుతున్నాడు అనేది చూద్దాం. ఫస్ట్ మంత్రాలు చదువుతున్నాడు. ఓం వినాయకాయ సిద్ధాన శ్రీనివాస వెంకటేశ్వర నమః, నా బాధ నాది వాళ్ళ బాధ వాళ్ళ నమః, వాళ్ళ బాధ నాకర్థం కాదు నా బాధ వాళ్ళ నమః, వంటలు బ్రహ్మాండం కూడా ముక్కులు బద్దలు అయిపోతున్నాయి నమః, నీళ్ళప్పుడు సాంబార్ పింగి మిగిలిన నమః, రాత్రి రాజులు పంటే కర్మ కాజులు వేయించాను నమః, ఎందుకో పెళ్లి కొడుకు ఎక్కడున్నాడు, పెళ్లి కూతురు ఎక్కడున్నా, పెళ్లి కుమార్తెను తీసుకురండి అనగానే పెళ్లి కుమార్తె వస్తుంది. వస్తున్న పెళ్లి కుమార్తెను పంతులు గారు ఇలా చూసి, అమ్మాయి చాలా బాగుందని మహా, ఇటువంటి ఎక్కడ చూడలేదని మహా, అమ్మాయిని చూస్తే మర్చిపోతున్నాను మహా, అమ్మాయి రోజుగానే సౌందర్యం తన్నే మహా, ఈడెవడో మంచి లక్కీ ఛాన్స్ కొట్టాను మహా, నాకు రావాలి ఛాన్స్ వాడికి పోయిందని మహా, ఈ అమ్మాయి వాడికి కాకుండా నాదుకుంటే అక్కడికి వెళ్ళే తక్కువలు 50 తక్కువలతో జీతం ఉన్నదని మహా, అంతా వయా మాదాపూర్ హైటెక్ బిల్డింగ్ అని మహా, రోజు కూర్చోమ్మా అనగానే ఆ పెళ్ళికొడుకు ఎక్కడున్నాడు, పెళ్లి కొడుకుని తీసుకుని అనగానే పెళ్లి కొడుకు వస్తున్నాడు. పెళ్లి కొడుకు వస్తున్న పంతులు గారు ఇలా చూసి, ఈడెక్కడ దొరికాడు మహా, గిల్లాను మహా, గిచ్చాను మహా, ఎనిమిది మంది ఎక్కడ బార్లో ఉండగా బార్లో చూసి గుర్తాను మహా, దీని తర్వాత అక్కడ బార్లో దొరికేస్తాను మహా, అయ్యా వచ్చి కూర్చో అనగానే డైరెక్ట్గా వచ్చి పక్కనే కూర్చుంటున్నావు, జీవితాంతం పక్కన కూర్చో అమ్మాయి జీవితం నాశనం చేయాలా? మధ్యలో గుడ్డ పట్టి, ఈ గుడ్డ అంటే పలుచుకుంది, దుప్పటి గుడ్డలు ఏం లేవా, రగ్గు రగ్గు పట్టుకోండి. దుప్పటిలో చూసినా ఒప్పుకోండి మెహ ఓం జన్మవాహిని అమ్మ ఆ కొబ్బరికాయ తీసుకుని అమ్మాయి కాళ్ళకు దూరంగా కొట్టాయి అనగానే కొట్టాడు. అలా కూర్చో అమ్మ, ఆ లావుకాయ తీసుకొని పెళ్లి కొడుకు నెత్తిమే కొట్టాను మెహ, గొడుగు వదిలిపోతున్నాను మెహ, పెళ్ళి అంటే గొప్పగా అందరు తినేసి వెళ్ళిపోతాడు ఎవడు, 10 రూపాయలు అయిపోయాడు మెహ. ఇలా ఉంటుంది. తర్వాత చూసినట్లయితే కొంచెంసేపు కామెడీ పక్కన పెడితే బీటెక్ అయిపోయిన వెంటనే ఉద్యోగం రాకపోవచ్చు, కానీ 5-6 నెలలు రోడ్ల మీద తిరిగి 4-5 కంపెనీలకి ఇంటర్వ్యూకి వెళ్ళి రిజెక్ట్ అయిన ప్రతిసారి 2 రూపాయలు పెట్టి రెజ్యూమే జిరాక్స్ తీయించి, 2 రూపాయలు పెట్టి రెజ్యూమే జిరాక్స్ తీయించి 40 రూపాయలకి రోడ్డు పక్కన భోంచేసి 3,000 రూపాయలు పెట్టి మెస్లో చేరి అలాగా మనం చేస్తూ చేస్తూ ఉండగా వన్ ఫైన్ డే ఒక మంచి రోజు ఓకేనమ్మా.
బలి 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 రా బలి, సాహోరే బాహుబలి, బలి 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 రా బలి, సాహోరే బాహుబలి, జై హారతి నీకే పట్టాలి పట్టాలి, భువనాలన్నీ జై కొట్టాలి, గగనాలే సత్రం పట్టాలి. హే స రుద్రస హే సర్వభద్ర రుద్రస, హే స రుద్రస హే సర్వభద్ర రుద్రస, హే స రుద్రస హే సర్వభద్ర రుద్రస, హే స రుద్రస హే సర్వభద్ర రుద్రస. ఆ జననీ దీక్షాచనం నీ కొడుకే కవచం, ఇప్పుడా అమ్మకి అమ్మాయి నందుక పులకరించిందిగా ఈ క్షణం. దిగిదిగిరిత్త ఇత్త ధరించు, అడుగులు వెత్త రాగం ధరించు, అడుగుల భల్ల గడ భరించు, వహించు.